V9 NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ సింహాచలం వద్ద ఉన్న దారపాలెంలో బంగారమ్మ పండుగ జాతర మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ లైన్లో వచ్చి అమ్మవారికి మొక్కుబడులు, కానుకలు చెల్లించారు. ఈ యొక్క అమ్మవారు చాలా మహిమ గలదని తెలియజేశారు. ఈ బంగారం తల్లిని దర్శించుకోవడానికి దూర దూర తీర ప్రాంతాల నుండి కూడా వచ్చి అమ్మవారికి మొక్కుబడులు చెల్లిస్తారని కమిటీ వాళ్ళు తెలియజేశారు.
అమ్మ, వచ్చే వాళ్ళకి కుడివైపు దారి ఇచ్చేయండి, ఎడమవైపు ఉండండి అందరూ. లైన్గా ఉండండి. అమ్మ, లైన్లో ఉండండి అందరూ కూడా. లోపల ఉన్న వాళ్ళు అందరూ త్వరగా బయటికి రావాలి మొక్కుకొని. మీరు అందరూ కూడా, మగవాళ్ళు ఎవరున్నా కూడా అందరూ త్వరగా మొక్కుకొని వచ్చేయాలి. కొబ్బరికాయలు బయటనే కొట్టేయాలి అందరూ.
పదనమ్మా, బయటికి పెట్టి కూడా అన్ని ఎక్కడ కాదు, బయటికి నడవండి.
అక్కడికి వెళ్ళా అవ్వదు, మీరు చెప్పినా అర్థం అవ్వదు. ఆ లోపల ఇబ్బంది పడాలి మీరే. లోపల మీరు ఇబ్బంది పడాలి. అక్కడ అవుద్దా?
ఏం చేస్తారండి?
ఈ మూడు ప్రాంతాలు కలిసి చేస్తారు ఇక్కడ. Pineapple colony, Krishnapuram, దారపాలెం మూడు కలిసి ఇది చాలా భారీగా చేస్తారు. భక్తులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో వస్తారు. భక్తులకి అందరికీ అన్న సంతర్పణ, ప్రసాద వితరణ.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి?
చాలా సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి అవుతుందండి. భారీ ఎత్తుగా అంటే ఈ మధ్యకాలంలో ఇక్కడ బాగా ఈ ఆక్యుపేషన్ ఎక్కువ అవడం వల్ల, రెసిడెన్స్ ఎక్కువ అవడం వల్ల ఈ కొద్దిగా ఇంకా బాగా జరుగుతుంది. ఇప్పుడు పార్టిసిపేషన్ చాలా బాగుంటుంది. అన్ని ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. ఒక మూడు గ్రామాలే కాదు, మిగిలిన ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. అందరూ కూడా దీనికి ప్రసాదాలు కూడా అందరికీ అందరికీ భోజనాలు అని చేస్తున్నారు. దీన్ని
వాళ్ళ పేర్లు చెప్పండి. సంఘం.
ఆ?
మీరు మీరు చెప్పండి.
సుమారుగా ఒక 40 ఏళ్ళ నుంచి ఆ యొక్క అమ్మవారి పండుగ కార్యక్రమం జరగడం జరుగుతుంది. దారపాలెం, శ్రీకృష్ణపురం, పైనాపిల్ కాలనీ ఇవి గ్రామం కాకుండా చుట్టుపక్కల సింహాచలం నుంచి అవనివ్వండి, హనుమంతవారి తండ ఆర్ల నుంచి అవనివ్వండి, ఇంకా సిటీ నుంచి కూడా చాలామంది భక్తులు తరలివస్తుంటారు ఇక్కడికి. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం అనేది అమ్మవారి మహిమగల శక్తి అని అందరికీ నమ్మకం.
పండుగ ఎన్ని రోజులు చేస్తారండి?
ఇది ఆదివారం నాడు మొదలుపెట్టి సోమవారం నాడు తొలి కార్యక్రమం చేసి మంగళవారం ముగింపు జరుగుతుంది.
ఈరోజు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఈరోజు భక్తుల కోసం ఏర్పాటు చేసినట్టు ఒక 5 రకాల ప్రసాదాలు, అలాగే మధ్యాహ్నం అన్నసంతర్పణ కార్యక్రమం, ఇవి సాయంత్రం వచ్చి నృత్య కళాకారులతో ప్రోగ్రాలు ఇవన్నీ జరుగుతాయి. దానికి అంతా దీని అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే సాయంత్రం 6 గంటల నుంచి సదంపూడి అంటే సదంపూడి కృష్ణాపురం, అక్కడి నుంచి అమ్మవారి యొక్క భారీగా అనేక ప్రోగ్రాలతో అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమం ఘటాలతో ఇక్కడ రావడం జరుగుతుంది.
కమిటీ వాళ్ళ పేర్లు చెప్పండి ఎవరు?
కమిటీ వాళ్ళు ఆలయ కమిటీ ప్రెసిడెంట్ గారు వచ్చి మార్కు గాంధీ గారు, వైస్ ప్రెసిడెంట్ ఎర్రాజు వరహ నరసింహ గారు, అదిగా ఇంకా క్యాషియర్ అని వైస్ ప్రెసిడెంట్ అని మెంబర్స్ ఇంకా చాలామంది ఉన్నారు. ఈ కమిటీ అనేది కూడా ఒక గ్రామానికి కాదండి, 3 గ్రామాలకి ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్కరిని ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
ఈ యొక్క కమిటీ అనేది ఒక ప్రతి 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు మార్చుకోవడం జరుగుతుంది. అన్నమాట. అమ్మవారి యొక్క మహిమ కంటే మన చుట్టుపక్కల ప్రజలు కూడా ఆరోగ్యంగా చేస్తుంటారు.
బయట క్యూ పెరిగిపోతుంది.
జయ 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 మహిషాసురమర్దిని.